మిత్రులకు అందరికీ వందనాలు తెలుపుతున్నాను. మరి ఈరోజు వయోవృద్ధులనే కన్నా మన పెద్దల తల్లిదండ్రుల దినోత్సవం కాబట్టి, మరి తల్లి తండ్రి అంటే దైవంతో సమానం. అలాంటి తల్లిదండ్రులను ఆ తండ్రి ఎంత తృప్తి పడుతుందో అనేది వాళ్ళు అక్కడ ఆలోచించరు. మరి ఇక్కడ తల్లిదండ్రులేమో నా కొడుకు నా బిడ్డను మాట్లాడితే చాలా బాగుంటుంది అనేది వాళ్ళు చూస్తుంటారు. కానీ అక్కడ వాళ్ళకు తీరిక లేక మాట్లాడలేక మాట్లాడకపోతున్నారు. మరి ఇక్కడ చూస్తే తల్లిదండ్రుల ఆవేదన చాలా కష్టం. ఎందుకంటే ఆ రోజుల్లో చిన్నప్పుడు తల్లి, తండ్రి, తాత, ఆయి అందరూ కలిసి ఉండేవాళ్ళు. ఒక కుటుంబంలో 10 మంది, ఇందాక మేడం చెప్పినట్టు 10 మంది పిల్లలతో కలిసి ఉండేవాళ్ళు చక్కగా. కానీ ఈ రోజుల్లో అలాంటి పరిస్థితి లేకుండా అయిపోతుంది. మరి అలాంటి పరిస్థితి కావాలి అంటే మరి సంవత్సరంకోసారి ఇక్కడ మనకు వృద్ధుల కోసం ఆశ్రమములు ఉన్నాయి. మరి వాళ్ళు చూసుకునే వాళ్ళు వాళ్ళే కొడుకులు బిడ్డల్లా మన తల్లిదండ్రులు భావిస్తూ మరి అక్కడ చాలా మంది ఉంటున్నారు. మరి అక్కడ ఉన్నా కానీ ఒక్కొక్కళ్ళకు యూట్యూబ్లో చూస్తున్నాము, వాళ్ళ తల్లి చెప్తుంటది, "కొడుకా, ఒక్కసారైనా నాతో మాట్లాడు, చివరిసారిగా నీతో మాట్లాడి నేను కళ్ళు మూస్తాను" అంటే అట్లాంటి మాటలు వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. మరి అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని, అందరూ బాగుండాలని, వాళ్ళ పిల్లలతో కలిసి ఉండాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.